రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బార్ కౌన్సిల్ సభ్యుల ఎన్నికలు గుంటూరులో ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు న్యాయవాదులు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. సాయంత్రం ఐదు గంటలకు ఈ పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. ప్రతిసారి వినూత్నంగా ప్రచారం చేసే శామ్యూల్ మరోసారి ఆసక్తికరమైన నినాదంతో ప్రచారం చేశారు.
లాయర్లపై జరిగిన పోలీసు లాఠీ చార్జీలు ఖండించి లాయర్ల సంక్షేమం కోసం పాటుపడుతున్న రాయపూడి మాణిక్యరావు ఓటేద్దాం. ఫిఫ్టీ ఫిఫ్టీకి ఓటేద్దాం. సేఫ్టీ సేఫ్టీగా ఉందాం. ఓటు కోసం నోట్లు పంచే వాళ్ళని ఓడిద్దాం. అడ్వకేట్ల సంక్షేమం కోసం కృషి చేసే వాళ్ళని గెలిపిద్దాం. ఫిఫ్టీ ఫిఫ్టీకి ఓటేద్దాం. రాయపూడి మాణిక్యరావుని గెలిపిద్దాం. అడ్వకేట్లు సేఫ్టీ సేఫ్టీగా ఉందాం.
రాష్ట్రంలోని బార్ అసోసియేషన్లో న్యాయవాదులు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటున్నారని కేవీ సురేష్ అన్నారు.
రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు, న్యాయవాదులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈరోజు పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎలక్షన్ జరుగుతుంది. అభ్యర్థులు ఆ, వాళ్ళ ఎవరికైతే ఓటర్లు ఎవరైతే వాళ్ళ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ అభ్యర్థులకి ఎదురుగా ఓఎన్ఈ వన్ అని రాయాలి. ఆ ఓఎన్ఈ వన్ అని రాసిన వరకే రాసే దాని క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. దానికే విలువ. వన్ నుంచి ట్వంటీ త్రీ వరకు ఓట్స్ వేసుకోవచ్చు ప్రాధాన్యత క్రమంలో. ప్రతి ఒక్కటి ఇంగ్లీష్లో రాయాలి, ఇంగ్లీష్ క్యాపిటల్ లెటర్స్ రాయాలి. అలాంటివి మాత్రమే ఆమోదించబడతాయి. ఆల్రెడీ తెలంగాణ బార్ కౌన్సిల్లో ఎలక్షన్స్ జరిగినాయి. దానిలో సరిగ్గా రాయని కారణంగా, క్యాపిటల్స్ లెటర్స్లో వన్ నుంచి ట్వంటీ త్రీ దాకా రాయని కారణంగా చాలామంది డిస్క్వాలిఫై అయిపోయినాయి ఓట్లు. అందుకని అభ్యర్థులు, ఓటర్లు అందరూ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి నచ్చిన అభ్యర్థి ఎదురుగా వాళ్ళకి నచ్చిన సంఖ్యని ఇంగ్లీషు క్యాపిటల్ లెటర్స్లో రాయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా ఎలక్షన్ ప్రక్రియ బాగానే ఉందండి. అంటే స్టేట్ మొత్తం మీద జరుగుతుంది. బార్ కౌన్సిల్ ఆదేశాల మేరకు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరూ బ్యాలెట్ అంతా ప్రశాంతంగా జరుగుతుంది.
గుంటూరు బార్ అసోసియేషన్లో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని న్యాయవాది మణి అన్నారు.
ఎలక్షన్స్ చాలా సజావుగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎన్నికల అధికారి ఇక్కడ చాలా మంచి ఏర్పాట్లు చేశారు. నాలుగు బూత్ పోలింగ్ స్టేషన్లు పెట్టారు. అందులో ఉదయం పదిన్నర దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంగా ఆ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఐడి కార్డు తీసుకొని వచ్చి ఇక్కడ ఓటు వినియోగించుకుంటారు.
ఇప్పుడు
మొత్తం ఇక్కడ గుంటూరులో రెండు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు వేల ఓట్లు ఉన్నాయి. నూట నలభై మూడు మంది అభ్యర్థులు ఉంచుంటున్నారు.
అయితే ఇప్పుడు ఒక్కొక్క క్యాండిడేట్కి రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయా?
అలా రాజకీయ పార్టీలు ఏం లేవు. న్యాయవాదులు అనే వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. కానీ ఫ్రెండ్స్ వివిధ పార్టీలు ఉంటారు, వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తూ ఉంటారు. అందులో భాగమే కానీ న్యాయవాదులు వాటికి ఇండిపెండెంట్ బాడీ.
రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికల మాదిరిగానే ప్రాధాన్యత క్రమంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని ఎన్నికల అధికారి ప్రకటించారు. ఎంతో ఉత్సాహంతో న్యాయవాదులు ఓటింగ్లో పాల్గొంటున్నారని అభ్యర్థి బ్రహ్మారెడ్డి తెలిపారు.
ఉత్సాహంగా వేస్తున్నారు. ఆవిడ వయసు డెబ్బై ఐదు ఎనభై డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు. మేడం చాలా ఉత్సాహంగా చూడండి, వెనకాల ఉన్నారు. చాలా ఉత్సాహంగా వచ్చి అందరికంటే ముందుండి క్యూలో నడిచి పార్టీలు వాళ్ళకి ఉంటాయి కానీ ఇక్కడే రిఫ్లెక్ట్ కావు. ప్రతి వాళ్ళకి రాజకీయ పార్టీలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఏవో ఉంటాయి ముద్రలు, కానీ ఇక్కడే రిఫ్లెక్ట్ కావు. ఇక్కడ అంతా న్యాయవాదులు వాళ్ళ మిత్రులు.
లేకుండా మేము బ్రహ్మానంద రెడ్డి గారికి మేము ఓటేస్తున్నాము. He is very supportive to the Muslims, not only the other caste, he supporting all the caste. Please vote him.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బార్ కౌన్సిల్ సభ్యుల ఎన్నిక ఆసక్తికరంగా మారాయని అభ్యర్థి కొండవీటి శ్రీనివాసరావు తెలిపారు.
ఎంతో ప్ర- ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఏపీ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో ఇప్పటివరకు చాలామంది న్యాయవాదులు వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకున్నారు.
కొండవీటి శ్రీనివాసరావు తెలిపారు.
ఉత్కంఠభరితంగా ఎవరికి విజయం వరిస్తుంది అనే విధంగా ఎవరికి వాళ్ళ వర్గీయులు వచ్చి వాళ్ళకి ఓట్లేస్తా ఉన్నారు. ఇంకా కొంతసేపు ఆగితే తప్పించి జనం యొక్క ఒరవడి పెరిగి ఇంకా ఇక్కడ ఈ ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల్లో అయితే వెయిట్ చేసే పరిస్థితి చాలా ప్రశాంతంగా జరుగుతుంది ఇక్కడ ఒక ఎలక్షన్. ఇదే విధంగా జరిగితే సెవెన్ పర్సెంట్ ఎలక్షన్ పోలవుద్దని మేము ఆశాజనకంగా ఉన్నాం.
ఏది చాలా పొలిటికల్ కంటే ఎక్కువ ఉన్నట్టుంది సార్ ఇక్కడంతా పోటీలు.
పొలిటికల్ అనేది ఏముంది సార్, ఇదంటే ఫ్రెండ్లీ వాతావరణంలో జరుగుతూ ఉంది. ఇంటర్నల్గా ఎన్నున్నా కూడా ఇక్కడ న్యాయవాదుల మధ్య స్నేహపూర్వక వాతావరణంలో ఇటువంటి ఈ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా కొంతసేపటికి ఈ జనసంద్రం పెరిగే విధంగా, అదే విధంగా ఓటింగ్ శాతం పెరిగే విధంగా ఉంది. మంచి ఫ్రెండ్లీ వాతావరణంలో ప్రస్తుతం ఎలక్షన్ జరుగుతూ ఉంది.
రాజకీయ
మాకు తెలిసి మా మధ్య అయితే రాజకీయంగా ఏం కాదండి, ఫ్రెండ్లీ వాతావరణంలోనే ఉంది.
తనను గెలిపిస్తే న్యాయవాదుల సమస్యలను పరిష్కరిస్తానని అభ్యర్థి గరికపాటి రాంబాబు అన్నారు.
ఓటు ఎందుకంటే అడ్వకేట్స్ వాళ్ళ వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని మేము పరిష్కరించడానికి స్టేట్ బార్ ఎలక్షన్లో వాళ్ళకు ఏమేమి అవసరమో, తర్వాత వెల్ఫేర్ ఫండ్ గురించి ఆల్రెడీ టూ ఫిఫ్టీ రూపీస్ చేశారు, దాన్ని డిడక్ట్ చేసి తర్వాత యాక్సిడెంట్ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి సకాలంలో అందే విధంగా చూడాలి.
ఈ ఎన్నికలు న్యాయవాద వృత్తికి గౌరవాన్ని తెచ్చే విధంగా దోహదపడతాయని న్యాయవాది రవిబాబు అన్నారు.
బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ గుంటూరు నగరంలో చాలా క్రమశిక్షణగా న్యాయవాదులందరూ కూడా కేటాయించినటువంటి వృత్తుల్లో ఓటుని వినియోగించుకోవటం, అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తమైనటువంటి బార్ కౌన్సిల్లో జరిగే ఎన్నికలు భవిష్యత్తులో న్యాయవాది వృత్తికి గౌరవాన్ని తెచ్చే విధంగా దోహదపడుతుంది. న్యాయవాదులు వారి యొక్క విశిష్టతను పెంచుకోవటానికి ఈ ఎన్నికలు కూడా ఒక మార్గమని, ఆ కమిటీల్లో ప్రత్యేకమైనటువంటి న్యాయవాదుల సంక్షేమం గురించి అయితే ఏంటి, న్యాయవాదులకు సంబంధించి భవిష్యత్ ప్రణాళిక గురించి అయితే మేము ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకుంటారు.
అసెంబ్లీ ఎన్నికలను తలపించే విధంగా బార్ కౌన్సిల్ సభ్యుల ఎన్నికలు జరుగుతున్నాయని న్యాయవాది కోటి అన్నారు.
అడ్వకేట్స్ అందరూ కూడా బార్ అసోసియేషన్లో ఉత్సాహంగా అందరూ ఆనందంగా వెళ్ళి ఎవరి ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకుంటున్నారు వాళ్ళ బాధ్యతాయుతంగా. ప్రస్తుతానికైతే voting thirty five percent complete అయిపోయిందని చెప్పేసి నాకున్న సమాచారం వరకు. ఇప్పుడే మేము కూడా మంగళగిరి కోర్టుకి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చాము. అక్కడ కోర్టులో కేసులు చూసుకొని చాలా వరకు అయిపోయింది. ఇంకా మేము కూడా మా ఓటు హక్కు వినియోగించు బార్ కౌన్సిల్ ఏంటంటే మేము మెంబర్స్ ఎన్నుకోవడం ఏంటంటే మా యొక్క అడ్వకేట్స్ యొక్క హక్కుల్ని ఎవరైతే కాపాడతారో వాళ్ళని చూసి, మా కోసం ఎవరైతే పోరాడతారో వాళ్ళని చూసి సెలెక్ట్ చేసుకోవటం మా బాధ్యత. కాబట్టి మా బాధ్యత ప్రకారం బార్ అసోసియేషన్ ప్రస్తుతానికి కోర్టులో అయితే కొంచెం అడ్వకేట్స్ సంబంధించేసి, ఇన్సూరెన్స్ సంబంధించేసి, వెల్ఫేర్ సంబంధించేసి కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఏంది ప్రధాన సమస్యలు ఉన్నాయా ఇప్పుడు?
అవి కూడా వాళ్ళ దృష్టికి అభ్యర్థులకు చెప్పాము. వాళ్ళు మాట ఇచ్చిన తర్వాతే కొంతమంది అభ్యర్థులను సెలెక్ట్ చేసుకుంటున్నాము. సో వాళ్ళు ఎంతవరకు చేస్తారనేది ఇంకా భవిష్యత్తులో తెలియాలి. రాలేరు కదా లీగల్ పరంగా గట్టిగానే జరుగు రాజకీయం మాత్రం బాగా అసెంబ్లీ ఎలక్షన్ కంటే దారు ఇంకా గట్టిగా బలంగా జరుగుతున్నాయి. ఆ రసవత్తరంగా పోటీ కూడా పాపం అభ్యర్థులు రాష్ట్రం అంతా అన్ని బార్ అసోసియేషన్లు తిరిగి అందరూ అడ్వకేట్స్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది అభ్యర్థులు అంటే ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుపోవటంలో అనేది కాలమే నిర్ణయించాలి.
ఎన్నికలు హీటెక్కినా పోలింగ్ మాత్రం కూలింగ్గానే జరుగుతుందని శ్రీకాంత్ తెలిపారు.
కానీ రెగ్యులర్గా అటెండ్ అయినటువంటి వాళ్ళకి, ప్రాంప్ట్గా వచ్చే వాళ్ళకి, ఎవరైతే ప్రాబ్లం ఉంది అంటే సొల్యూషన్ ఇచ్చే వాళ్ళకి ఓటు వేయాలని చెప్పేసి అందరం అనుకుంటారు.
వాతావరణం బాగా హీట్ ఎక్కుతుంది బాగా.
ఎంత హీట్ ఎక్కినా కానీ చల్లగానే చల్లగా జరిగింది, వాటర్ ప్రశాంతంగానే ఉంది.